YSM news కి స్వాగతం. నూజివీడు మండలం పల్లెర్లమూడి గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న బస్ షెల్టర్, పాత బస్ షెల్టర్ డివైడర్ ను అడ్డగోలుగా కూల్చివేశారు టిడిపి నాయకులు. నేడు గ్రామంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. నూజివీడు నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూల్చివేసిన కట్టడాలను పరిశీలించి కూల్చివేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు గ్రామస్తులు. ఇక వైసీపీ నాయకులు, కార్యకర్తలు గ్రామానికి మంచి చేయండి, ప్రజలకు మంచి చేయండి, అంతేకాని ఇలాంటి దిగజారుడు పనులకు పాల్పడవద్దని, టీడీపీ నాయకులు చేస్తున్న అరాచకాలకు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఉమ్మడి కృష్ణా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గుడిమళ్ల కృష్ణంరాజు అన్నారు. అనంతరం నూజివీడు మండలం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మరియు పల్లెమూడి వైఎస్ఆర్సీపీ నాయకుడు పొలిమెట్ల శివకుమార్ మాట్లాడుతూ, మంత్రి పార్థసారథి మా వెనుక ఉన్నాడంటూ టిడిపి నాయకులు గ్రామస్తులను బెదిరించి కట్టాలను కూల్చివేశారని, మేము కడుతున్న తరుణంలో టిడిపి వాళ్లే స్టే తెచ్చి మరలా ఇప్పుడు వాళ్లే జేసీబీతో కూల్చివేశారని, అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, ఏదైనా ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమాలు, అభివృద్ధి పనులు చేయాలంటూ మంత్రి పార్థసారథికి హితవు పలికారు. జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడి సమక్షంలో ప్రజల పక్షాన పోరాటం చేయడానికి వెనుకాడేది లేదని, అధికారం ఉందని కళ్లు నెత్తికెక్కి వ్యవహరిస్తే పరిణామాలు తప్పవని ఆయన అన్నారు. గ్రామానికి చెందిన పలువురు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాట్లాడుతూ, టీడీపీ అధికారంలోకి వచ్చాక ఎప్పుడూ లేని విధంగా ఇలా కట్టిన బస్ షెల్టర్లు కట్టిన డివైడర్ ను జేసీబీతో టిడిపి నాయకులు కూల్చివేయడం ఎంతవరకు సబబు అని పోలీస్ కేసు పెట్టి న్యాయం జరిగే వరకు పోరాడతామన్నారు.
టిడిపి వారికి అధికారం వచ్చింది, వాళ్ళకి అత్యధిక మెజార్టీ ఇచ్చారు. వాళ్ళ టైం బాగుండి నూజివీడు ఎమ్మెల్యేగా పార్థసారథి గారు గెలవటం, ఆయనకి మినిస్టర్ రావటం, ఇంకా వీళ్ళకి పట్టపగ్గాలు లేకుండా అయిపోయినాయి. అదేంటి మా ఆయన మళ్ళీ మినిస్టర్ ఉన్నాడు, మీరేం బీగుతారు అంటున్నారు. ఇది నిన్న ఎంత దౌర్జన్యంగా చేశారంటే, ఎవడొస్తాడు రండి ఇక్కడ చంపేస్తామని చెప్పి జేసీబీ తీసుకొచ్చి పట్టపగలు బుష్ షెల్టరు మొత్తం కొత్త బుష్ షెల్టరు, డివైడరు మొత్తం అన్నీ మొత్తం అన్ని దౌర్జన్యంగా పడవేస్తారు. కోర్టులను కూడా లెక్క చేయకుండా ఏం బీగుతారు వీళ్ళు. మా అమ్మలు మంత్రి గారు ఉన్నారు. మరి మంత్రి గారికి మరి ఈ మీడియా ముఖంగా తెలియజేసేది ఏంటంటే, మీరు అధికారం వచ్చింది మీకు, ఓకే, మంత్రి పదవి వచ్చింది మంచిది, దీన్ని ఈ పదవిని ఉపయోగించి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయండి. ఇలా దౌర్జన్యాలకు పాల్పడితే మాత్రం దీని ఎఫెక్ట్ అంతా మీకు పడద్ది. దీనికి ప్రతిచర్య ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. ఈరోజు ప్రజాస్వామ్యంలో అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదు. ఏ పార్టీకి, మాకైనా అవ్వచ్చు, మీకైనా అవ్వచ్చు, ఎవరికీ శాశ్వతం కాదు. ఇవాళ అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి మనం ఇష్టం వచ్చినట్టు విర్రవీగితే దాని ప్రతిచర్య అనుభవించే రోజు ఎప్పుడూ ఉంటుంది. కానీ మీరు ఇష్టం వచ్చింది వాళ్ళ అధికారంలో ఉన్నాం, ఏదో కేసులు పెట్టి భయభ్రాంతులు చేద్దాం, లాన్ చేద్దాం, మేము దేనికైనా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రజల పక్షాన పోరాడతాక మేము ఎప్పుడు సిద్ధం. వెనకాడిగా వేసేది అయితే లేదు. మీరు కేసులు పెట్టి లోన్ వేసినా, భౌతిక దాడులు చేసినా దేనికి భయపడే ప్రసక్తి అయితే లేదు. ప్రతి విషయంలో కూడా ప్రజల పక్షాన మేమైతే వైఎస్ఆర్సీపీ తరఫున మేము సిద్ధంగానే ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారి కేసులకిను ఇంకో దానికి ఇంకో దానికి దాడులకి భయపడే వ్యక్తి అయితే కాదు. అటువంటి నాయకుడి సమక్షంలో, అటువంటి నాయకుడి నాయకత్వంలో మేము ప్రయాణం చేయటానికి మేము ఎప్పుడూ భయపడే ప్రసక్తి అయితే లేదు. ప్రజల పక్షాన్ని మేము ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాం. దీన్ని ఏదైనా మీరు దగ్గర పెట్టుకుని మనకి అధికారం ఉంది కదని చెప్పి కళ్ళు నెత్తికెక్కితే కాలమే సమాధానం చెప్పుద్ది అన్నిటికీ.
మేము ఒకసారి బోర్డు మీటింగ్ పెట్టుకున్నప్పుడు టిడిపి వారు అది కట్టడానికి వీల్లేదని చెప్పి అన్నారు. అయినా సరే అది తీర్మానం చేసి మేము కడతాం మొదలుపెట్టాము. టిడిపి వాళ్ళు మరి ఎందుకు చేశారో అలా తెలియదు, కానీ ఇవాళ మేము వర్షంలో నుంచున్నాము, నీడ కూడా లేదు నుంచుంటాకి. అది ఒక మంచి కోసమే కట్టడం మొదలుపెట్టాం, కానీ ఇలా చేస్తారని అనుకోలేదు. చాలా దారుణం చేశారు. ఇది ఎందుకు జరిగిందో మాకైతే తెలియదు. మేమైతే పోలీస్ కంప్లైంట్ పెడదాం అనుకుంటున్నాము. మాకు మంచి జరగాలని మేము అనుకుంటున్నాము. డివైడర్ కూడా కూల్ చేశారండి.
పల్లెర్లమూడిలో నిన్న జరిగినటువంటి అరాచకమైన చర్యలు, ఎందుకనంటే ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి బస్ షెల్టరు పాతది ఉంది. అయినప్పుడు కూడా అది ఇరుపక్షాలు కూడా రోడ్లు పెద్ద పోసిన కారణంగా అది పల్లెడవటంలో, అది కాకోకుండా దానికన్నా కొంచెం అంటే సరిపోవట్లేదని చెప్పి బస్ షెల్టరు పెద్దది కట్టడానికని చెప్పి పంచాయతీ నుంచి తీర్మానం కూడా చేసుకొని అది నిర్మించడం జరిగింది. మరి డివైడరు రోడ్డు చాలా పెద్దదవటంలో మరి ఇక్కడ సెంటర్లో కూడా కావటం వల్ల, అదేవిధంగా ఇక్కడ మరి దేవాలయం కూడా ఉంది, దానికోసమని డివైడర్ పెట్టడం జరిగింది. ఆ డివైడర్ కూడా నిన్న టిడిపి వారు అరాచకంగా అతి దారుణంగా మరి రౌడీయిజాన్ని మరి ఇక్కడ గ్రామంలో ప్రతిష్ఠించారు.
వారిని అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటన్నది మాకు ఎవరికి అర్థం కాల. ఎందుకంటే అది ఇంకా చెప్పాలంటే దాని మీద స్టే కూడా ఉంది. అప్పుడు గతంలో బస్ స్టాండ్ కట్టే తరుణంలో ఇక్కడ కట్టడానికి వీల్లేదని చెప్పి టీడీపీ వారే కోర్టులోకి వెళ్ళి స్టే తీసుకొచ్చిన దాఖలాలు కూడా ఉంది. మరి ఈ రోజున దేని కారణంగా పడేయాల్సి వచ్చింది, తీసేయాల్సి వచ్చింది? టీడీపీ వాళ్ళు ఒకటి గమనించండి, అసలుకి మనం ఏదైనా చేయగలిగితే గ్రామానికి ఏదన్నా మంచి చేయగలిగితే మీరు గ్రామానికి మంచి చేయండి, ప్రజలకు మంచి చేయండి. అంతేగాని ఇటువంటి దారుణమైన చర్యలకి దిగజారటం అన్నది చాలా విడ్డూరంగా ఉంది చూస్తానికి కూడా. మరి మీరు ఏ ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారో మాకు అర్థం కాలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ మరి 2019లో గెలిచిన తర్వాత ఎక్కడా కూడా నూజివీడు నియోజకవర్గంలో ఏ స్థాయిలో కూడా ఇటువంటి దారుణాలు కానీ, కొట్టడాలు కానీ, పడేయటాలు కానీ లేవు. ఎంతవరకు వైఎస్ఆర్సీపీ పార్టీ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి ప్రతి ఒక్క విషయంలో కూడా సమన్యాయంతో పనిచేసుకుంటూ వెళ్ళింది. కానీ ఇక్కడ చూసినటువంటి విషయాలు చూస్తే చాలా అరాచక పాలనలాగా మరి మొదట్లోనే మరి దిగజారిపోయి రాజకీయంగా రౌడీయిజం చేసుకున్నటువంటి కార్యక్రమాలను మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వ్యతిరేకిస్తున్నాం. మీరు చేయగలిగితే మంచి చేయడానికి మీరు ఏదన్నా ఉంటే కనుక పని చేయండి తప్ప ఇటువంటి విషయాలు చేస్తే మేము చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క విషయంలో కూడా మా పార్టీ కాదు, ఇక్కడ ఉన్న గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మరి వ్యతిరేకిస్తున్నాం. మీరు దాన్ని ఆలోచించి మేము మీ పెద్దవాళ్ళు కూడా మేము విమర్శిస్తున్నాం. విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేక ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారు కావచ్చు, ఇక విషయాలు అవసరమైతే మీరే కులంకుశంగా వచ్చి పరిశీలన చేయండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమైనా పార్టీ తప్పు చేసిందా, లేదంటే కావాలని చెప్పి గెలిచిన తర్వాత కావచ్చు, లేకపోతే గెలవక ముందు కావచ్చు, దీన్ని దేన్నన్నా గ్రామ స్థాయిలో కానీ, లేదనుకుంటే రోడ్డుని ఏమైనా పాడు చేయడానికి కానీ, జనాలకి ఇబ్బంది పడే విధంగా కానీ ఇక్కడ ఏమైనా కట్టడాలు జరిగితే మీరు నిజంగా చర్యలు తీసుకోండి, లేదా మాట్లాడండి, పెద్దలతో సంభాషణ చేయండి, ఇది తప్పు అని చెప్పి నిర్ధారించండి. అంతే తప్ప రౌడీజంగా ఇక్కడికి వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోము. దీన్ని ఏ విధంగా ఖండించాలో ఆ విధంగా ఖండించి మీరు కూడా జనాలకి మంచి చేసే విధంగా మరి మీరు ప్రయాణం చేస్తారని మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికి కూడా.
ఈ గ్రామంలో ఫస్ట్ బస్ షెల్టర్ అనేది లేదండి. ఆయన ఎవరో దాత గారు ఉండి కట్టించారు. ఈ రోడ్డు ఎక్స్టెండ్ చేయడం, పెద్ద రోడ్లు పడటం వలన అది కొంచెం పల్లమైంది. దాన్ని కూడా మెరక చేసి పక్కన కూడా కొత్త మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఇది చేస్తే వీళ్ళు ఎంత దారుణంగా ప్రజా ప్రజల సొమ్ము, అది ఎవరి వ్యక్తిగతం కూడా కాదు. దాన్ని కూల్చి చాలా దుర్మార్గం చేసుకొచ్చారు. ఇదే దాతలో ఊళ్ళో శ్మశానానికి ప్రహరీ లేకపోతే ప్రహరీ కూడా ఆనాడు పోజేసి కట్టించాడు. శ్మశానంలో కూడా ఇలా బస్ షెల్టర్ లాంటిది ఒకటి వేసి ఇచ్చేశారు. మరి వాళ్ళు అవి కూడా కూల్చేస్తే బాగుండేది. అదే పల్లెర్లమూడి హై స్కూల్లో కొంతమంది దాతలు భూమి ఇచ్చారు. సేమ్ ఇదే కట్టించిన దాతలు కూడా బిల్డింగ్లే కట్టించింది ఉంది. 50 ఏళ్ళ నుంచి కూడా 65లో హై స్కూల్ వచ్చింది కూడా దాతలు ఇదే దాతలు చేశారు. మరి వీళ్ళు కూడా మరి వెళ్ళి మరి హై స్కూల్ లాంటి కూడా మరి ధ్వంసం చేస్తారు ఏంటో మాకైతే ఏం తెలవని అయోమయంగా పరిస్థితిగా ఉంది. మరి వీళ్ళు ఇంత దుర్మార్గంగా ఇంత అనైతికంగా చేయడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య ఇది. ఇది అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిందే. ఏ గవర్నమెంట్ అయినా ఎవరైనా సరే ప్రజా సమస్యకి మనం సహకరించాలి, కానీ మనం దాన్ని దుర్మార్గం అనేది చేయకూడదు. అలా చాలా దుర్మార్గంగా చేసి అంత దుర్మార్గార్థంగా చేసుకొచ్చి ఇది చేసుకొచ్చారు. అరాచకం సృష్టితో తయారైపోయారు అనమాట ఊళ్ళండి. దీని మీద కంప్లైంట్ ఇవ్వడానికి కూడా జరుగుతున్నాం. ప్రభుత్వం కూడా మినిస్టర్ గారు కానివ్వండి, సీఎం గారు కానివ్వండి, ఎవరైనా కూడా దీని మీద స్పందించి ఇటువంటి దుశ్చర్యలు జరగకుండా ఆపుతారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
నమస్కారం అండి. ప్రపంచంలో ఏదన్నా మంచి పని అనుకునేది ఏంటంటే దాత గొప్పవాడు. అటువంటి దాత పల్లెర్లమూడి ఉప్పలపాటి కాశీ విశ్వనాథం గారు ఒక బస్ షెల్టర్ నిర్మించడం జరిగింది. దాదాపు అది 20 సంవత్సరాలు అవుతుందండి. 20 సంవత్సరాల నుంచి బస్ షెల్టర్ ఉంది. రోడ్డు పెరిగింది, ఎక్స్టెన్షన్ చేశాం ఇక్కడ రోడ్డు కూడా. రోడ్డు అయితే మెరకైంది, బస్ షెల్టర్ పల్లమైంది. పల్లం అయితే డివైడర్ ప్లేస్లోనే ఇంకొక బస్ షెల్టర్ పక్కనే పంచాయతీ తీర్మానం చేపించి ఇంకో బస్ షెల్టర్ నిర్మించడం కోసం ఇంకోటి నిర్మించడం జరిగింది. దాని మీద ఎవరికేమి అభ్యంతరాలు ఉన్నాయో కోర్టు స్టే ఆర్డర్ అయితే తీసుకురావడం జరిగింది. కోర్టు స్టేలో ఉండగా దాన్ని మేమైతే నిర్మాణం అయితే ఆపడం జరిగింది. కానీ ఆ స్టేలో ఉండగానే వాళ్ళే వ్యక్తులు ఎవరైతే స్టే తీసుకొచ్చారో వాళ్ళే ఆ కోర్టులో ఉన్న పరిధిలోనే పాత బస్ షెల్టర్ పడేసారు, కొత్తదాన్ని పడేశారు, డివైడర్ను కూడా పడేసి తోసేశారు జేసీబీతో. మరి రాత్రిపూట వచ్చి ఈ రోడ్డు ఎక్స్టెన్షన్గా ఉంది, స్పీడ్గా వచ్చేవాళ్ళు డివైడర్ కనుకుంటే రోడ్డు ప్రమాదాలు కానీ ఏం జరగకుండా ఉంటాయి. స్కూల్ పిల్లలు కానీ, మహిళలు కానీ, ఆటోలకు కానీ, బస్సులకు కానీ వెళ్ళేటప్పుడు వర్షం పడినా, ఇప్పుడు కనీసం ఇప్పుడు వర్షం పడుతుందండి, ఇప్పుడు మనకు షెల్టర్ లేదు. మరి ఈ దేదాత అయినా ఇచ్చేది ఏంటంటే, నేను చనిపోయినా నేను చేసిన మంచి పని 4 తరాల పాటు చూసుకుంటారని బస్ షెల్టర్ నిర్మించడం కానీ, గుళ్ళు కట్టించడం కానీ, బళ్ళు కట్టించడం కానీ చేస్తారు. అటువంటి దాతలకు విలువ లేకుండా బస్ షెల్టర్లన్నింటినీ కూల్చేయడం అనేది చాలా ఇది దుర్మార్గమైన చర్య అండి. ఏదైనా కానీ ఏ పార్టీ అన్నా కానివ్వండి, ఊరికి డెవలప్మెంట్ కోసం కృషి చేయాలి తప్ప ఇట్లా కూల్చుకుంటూ పోతే దాతలు ఇచ్చిన వాటికి వాల్యూ లేకుండా చేస్తే ఈ ఫ్యూచర్లో ఈ దాతలు అనేవాళ్ళు ఎవరు ముందుకు రారండి, డెవలప్మెంట్ అనేది ఆగిపోద్దండి. Thank you.